తాజాగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ముఖ్యమంత్రులు సమావేశమై రెండు రాష్ట్రాల మధ్య పెండింగ్లో ఉన్న సమస్యల పరిష్కారం కోసం అని చెప్పి చర్చించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే 10 సంవత్సరాలు అయిపోయింది రాష్ట్ర విభజన జరిగి. ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి హక్కులు వాళ్ళకి రావాల్సినవి చాలా పెండింగ్లో ఉండిపోయాయి. ఈ మొత్తం పెండింగ్కి మళ్ళీ కారణం ఎవరంటే మొదలు పెట్టాల్సింది చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి. ఓటుకు నోటు అప్పుడు 10 సంవత్సరాలుగా ఉన్న ఉమ్మడి రాజధాని హైదరాబాద్ ఇక్కడ కూర్చొని ఇక్కడే అన్ని పరిష్కారం చూపించుకొని ఇక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళాల్సిన చోట ఓటుకు నోటు అని చెప్పి రాత్రికి రాత్రి అక్కడి నుంచి వచ్చేసి హోటల్లో ఉండి పరిపాలన. ఆంధ్రప్రదేశ్లో భవనాలు పెట్టుకొని 10 ఏళ్ళు ఉమ్మడి రాజధానిగా పెట్టుకొని ఏమంటారు స్టార్ హోటల్లో ఉండి ముఖ్యమంత్రి పరిపాలించే పరిస్థితి ఏం చెప్తాం. సరే పోనీ 14లో కేంద్రంలో ఇప్పుడు రెండు రాష్ట్రాల మధ్య సమస్యల పరిష్కారం కావాలి అంటే మెయిన్ కేంద్రమే చొరవ చూపాలి. 14 నుంచి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు కేంద్రంలో మంత్రిత్వం అంటే కేంద్ర మంత్రివర్గంలో భాగమై కేంద్ర ప్రభుత్వంలో భాగమై మరి ఏమైనా సాధించారా అని అంటే మీరు అన్ని రీకాల్ చేసి ఒక్కటి చెప్పండి, ఇదిగో చంద్రబాబు నాయుడు గారు ఇది సాధించారు అని. కొందరు జనాలను మాయ చేసేకి ఏం చెప్తారంటే ఇక్కడ 7 మండలాలు ఏపీలో కలిపిన తర్వాతనే నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు, చంద్రబాబు వాళ్ళే కలిపారు అని చెబుతారు. కామెడీలు ఇవన్నీ, ఎందుకు జనాలను మాయ చేయడం కోసం, మోసం చేయడం కోసం. మరి అట్లయితే ఇప్పుడు సెంట్రల్లో చంద్రబాబు గారు కీలకం కదా, ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇస్తేనే ప్రమాణ స్వీకారం చేస్తా అని చెప్పి మన చంద్రబాబు గారు చెప్పలేదు ఎందుకు? పోలవరం సవరించిన అంచనాలు ఓకే చెబితేనే ప్రమాణం చేస్తానని చెప్పి చెప్పలేదు ఎందుకు? 7 మండలాలు ఏపీలో కలపాలన్నది పార్లమెంట్లో చేసిన చట్టం. రాష్ట్రం విభజింపబడకముందే, గవర్నమెంట్ ఏర్పాటు కాకముందే అది మళ్ళీ రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళింది. జస్ట్ రాష్ట్రపతి సంతకం చేయడం ఒకటే మిగిలింది, అప్పుడు ఎన్నికలు జరిగాయి. అది చంద్రబాబు గారు ఆ మాట చెప్పినా చెప్పకపోయినా అది ఖచ్చితంగా జరిగే ప్రక్రియ. అది జరగకుండా ఉండాలంటే మళ్ళీ పార్లమెంట్లో చట్టం చేయాలి. చంద్రబాబు గారు కాదు, నేను మీరు కేఏ పాలో ఎక్సో వైయో చేయడం ముఖ్యమంత్రి అయినా జరిగే ప్రక్రియ. దానికి వీళ్ళ అకౌంట్లో క్రియేట్ చేసుకోవాలని చెప్పి అటువంటి మొత్తం అంటే ఒక ప్రమోషన్ ఈవెంట్ లాగా అప్పుడు చేయడం, అది చేస్తేనే ప్రమాణం చేస్తాను, ఇప్పుడు చేయొచ్చు కదా మరి. సో అది కాదు, పార్లమెంట్ చేసిన చట్టం, దానికి బాబు గారి పాత్ర అందులో శూన్యం, ఏం లేదు. మరి ఇంకా మిగతా ఏమున్నాయి మాట్లాడుకోవడానికి? ఒకటని ఒకటి కూడా లేదు. ట్రూ, జగన్మోహన్ రెడ్డి గారికి కేంద్రంలో ఆ స్పేస్ లేకపోయినా 19 నుంచి 24 వరకు ఆయన సాధించినవి చాలానే ఉన్నాయి, చాలా ఉన్నాయి. నాగార్జున లెఫ్ట్ రైట్ కెనాల్ సమస్య పరిష్కరించి ఏపీ ఆధీనంలోకి తీసుకున్నారు.
తెలుగు యూనివర్సిటీ అది పరిష్కరించి 120 కోట్ల రూపాయలు ఏపీకి తీసుకొని వచ్చారు. కేఆర్ఎంబి ఏర్పాటు చేయించడమే కాకుండా మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి తీసుకొని వచ్చారు. సరే, మనం కర్నూలులో ఉండాలని చెప్పి డిమాండ్ చేసాం, ఆయన విశాఖలో అన్నారు, పోనీయండి, అదైతే మొత్తం మీద ఆంధ్రప్రదేశ్కి తీసుకొని వచ్చారు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్గా కోరుకున్నారు. ఇదంతా నీళ్ళ సంబంధించి కూడా ఇటువంటివి చాలానే. కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి కనుక నెరవేర్చుకొని వచ్చారు. అంతేకాదు కదా, తెలంగాణ 6,000 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి చెల్లించాల్సిందని చెప్పి కేంద్రం ఆర్డర్స్ ఉన్నాయి, ఆదేశాలు ఉన్నాయి. దాని మీద కేసీఆర్ గారు హైకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకున్నారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు సుప్రీంకోర్టులో ఎస్ఎల్పి వేసింది. ఇటువంటివి చాలా జగన్ గారు చాలా బెటరే. సరే, చాలా సమస్యలు పరిష్కారం కావాలి, బట్ చాలా బెటరే అంతకుముందు చంద్రబాబు గారితో పోలిస్తే. కనీసం ఇప్పుడు చంద్రబాబు గారికి మంచి సాన్నిహిత్యమైన రేవంత్ రెడ్డి గారు సీఎం ఉన్నారు, తాను కీలకంగా ఉన్న ప్రభుత్వం సెంట్రల్లో ఉంది. కనీసం ఈ పీరియడ్లోనైనా చంద్రబాబు గారు అన్ని సమస్యల పరిష్కారానికి, వీలైన ఎక్కువ సమస్యల పరిష్కారానికైనా తాను చొరవ చూపి సాధించుకొని రావాలి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలుగా, పౌరులుగా మనం కూడా అయితే కోరుకుందాం.